ఓం సుషుమ్న. ఐదవ రోజున మహాశక్తి స్కందమాతగా ఆరాధించబడుతుంది. స్కంద అంటే కార్తికేయుడు. శివశక్తుల శక్తికి ప్రతీక కార్తికేయుడు. ఆయన దేవ సైన్యానికి నాయకుడు. మన పరమ గురువులు భోగసిద్ధర్ గారు, మహావతార్ Babaji గారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కటాక్షాన్ని పొందారని మీ అందరికీ తెలుసు. సుషుమ్న క్రియాయోగులపై కూడా సుబ్రహ్మణ్య స్వామి వారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది. స్కందమాతను తలుచుకొని నమస్కరిస్తే మన గురువులకు నమస్కరించినట్లే. స్కందమాత మాతృప్రేమకి, వాత్సల్యానికి, సానుభూతికి ప్రతీక. ఒక తల్లి తన బిడ్డ పట్ల ఎంత ఓర్పుతో ఉంటుందో అదే విధంగా ఈ సృష్టిలో సకల జీవరాశులపై, మానవులపై అంతే మమతను కలిగి ఉన్న శక్తి స్కందమాత. ఆ తల్లి కారుణ్యం అనంతం. దయా, కరుణ అనే గుణాలు మన చుట్టూ ఉన్న వారినే కాదు, మన హృదయాన్ని కూడా విశ్వ ప్రేమకు నిలయంగా మార్చేస్తాయి. స్కందమాత శక్తి మన ఎనర్జీ బాడీలో విశుద్ధి చక్రాన్ని ఉత్తేజపరుస్తుంది. ఈ చక్రానికి ఎక్కువ శక్తి ప్రకంపనలు అందడం వల్ల వాక్శుద్ధి, మాటల ద్వారా ఇతరులకు శాంతిని అందించే సద్గుణాలు వికసిస్తాయి. ఇప్పుడు కళ్ళు మూసుకొని ఆ దేవి ఆశీస్సులను ఆహ్వానించి వాత్సల్యం, మమత, ప్రేమలను మీరు కూడా అనుభూతి చెందండి.